శుభోదయం అండి అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో వాక్కాయ పప్పు చేస్తున్నారు. సో దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న వాక్కాయలను తీసుకుని దాన్ని ముక్కలు వీటిని అయితే ఇప్పుడు కోసుకుని అలాగా దానిలో ఉన్న గింజని ఇలా తీసుకోవాలి. చాలా చిన్నగా ఉంటుందండి అందులో గింజ, దాన్ని మాత్రం అలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నాలుగు ముక్కల కింద చేసుకుంటే పప్పులోకి చాలా బాగుంటాయి వాక్కాయలు. సో ఇదండి మనమైతే ముక్కలు చేసుకున్న వాక్కాయలు. ఇప్పుడు ఆ పప్పులో ఇవి వేసుకుని శుభ్రంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూకుడు పెట్టుకుని దీంట్లోకి పోపు సిద్ధం చేసుకోవాలి. కొంచెం నూనె వేసుకుని జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ పోపు బాగా వేగాలి. కొంచెం ఆవాలు, ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగాక చిటపట్లాడాలి పోపు. ఈ చిటపట్లాడాక తీసుకువెళ్ళి కాస్త కరిగిన కరివేపాకు అందులో వేసుకుంటే, కొంచెం ఇంగువ వేసుకుని ఈ చిటపట్లు అన్నప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ సౌండ్ వస్తేనే పోపు బాగా వేగినట్టు. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పోపు తీసుకువెళ్ళి ఈ పప్పులో వేయాలి. సింపుల్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.